అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. మనం ఇంతవరకు జీవితం విశ్లేషణ అనే అంశంలో శరీరము అది ఎలా స్పందిస్తుంది అనేక రకాలుగా చూసాం. అంటే ఆధ్యాత్మికంగా, ఎమోషనల్గా, తర్వాత తత్వం ప్రకారం, తర్వాత ప్రేరణాత్మకంగా, లాస్ట్గా ఇంకా ఆచరణాత్మకంగా, అంటే ప్రాక్టికల్గా శరీరం అనేది ఎలా ప్ర స్పందిస్తుంది అనే దాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. శరీరం ఆచరణ స్థాయిలో ఎలా స్పందిస్తుంది అనేది చాలా సింపుల్గా మాట్లాడుకుందాం. మనకి ఏ ఇమోషన్ వచ్చినా సరే అవి మన ప్రవర్తనని ఎలా మార్చేస్తాయి తెలుసుకోవాలి అంటే మనం శరీరము ఇమోషన్ భావోద్వేగాలు అనే వీడియోలో అన్ని ఇమోషన్స్ని కూడా నేను చాలా క్లియర్గా చెప్పాను. కాబట్టి ఇది ఇంకా మళ్ళీ ఇక్కడ ప్రస్తావించట్లేదు. అయితే ఆ ఇమోషన్స్ మన చుట్టూ ఉన్నప్పుడు, అంటే ఏదో ఒక ఇమోషన్ మనం ఫేస్ చేసినప్పుడు ఏదో ఒక విషయం జరుగుతుంది. అంటే ఒక పెద్ద శబ్దం రావడము, లేదా ఒక మంచి వార్త వినడం, లేదా ఒక చెడు వార్త వినడం, లేదా ఎవరైనా గట్టిగా పిలవడం, ఇలాంటివి జరిగినప్పుడు ముందుగా మనం ఆ పరిస్థితిని మన ఇంద్రియాల ద్వారానే గ్రహిస్తాం. వెంటనే మెదడు దాన్ని రిజిస్టర్ చేసుకుని దానికి సంబంధించి ఒక చిన్న నిర్ణయం తీసుకుంటుంది. ఎలాగా అది మంచిదా చెడుదా, లేకపోతే అందులో ఏదైనా కష్ట సుఖాలు ఉన్నాయా, ఇటువంటి నిర్ణయాన్ని మెదడు ముందు రిజిస్టర్ చేసుకుంటుంది. దాన్ని బట్టి వెన వెంటనే మన శరీరం బయటకు దా దాన్ని కనిపించేలా చేస్తుంది. ఇది శరీరం మొట్టమొదటిగా స్పందించేటటువంటి దశ. ఇది అన్ని ఇమోషన్స్కి వర్తిస్తుంది. అలాగే కొత్త వ్యక్తుల ముందు, లేదా మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, లేదా ఏదైనా సిచ్యుయేషన్స్లో మనం ఒక పెద్ద గ్యాదరింగ్లో ఉన్నప్పుడు కూడా మన ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం కొత్త వ్యక్తుల్ని చూస్తామో ఎదుటివారి కళ్ళలోకి చూసి మాట్లాడలేకపోవడం, లేదా మన వాయిస్ ఒక్కొక్కసారి తగ్గిపోవడం, ఒక్కొక్కసారి పెద్దగా చెప్పడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది మన శరీరం సామాజిక పరిస్థితులకి ఇచ్చేటటువంటి ఒక సహజమైనటువంటి ప్రతిస్పందన. ఇది భయం కాదు, ఒక సోషల్ అలర్ట్నెస్గా దీన్ని మనం చెప్పుకోవచ్చు. అంటే ఒక కొత్త పరిస్థితిని శరీరం ఎలా అర్థం చేసుకుంటుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అదే మనం నిర్ణయం తీసుకునే సమయంలో కూడా శరీరం ప్రభావితం అవుతుంది. ముఖ్యంగా మనం మనసు గందరగోళంగా ఉందనుకోండి, అటువంటిప్పుడు ఒక నిర్ణయం తీసుకోవడానికి చాలా సమయం పడుతుంది. తర్వాత కష్టం అవుతుంది, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలా అనేది కష్టం అవుతుంది. తర్వాత ఆ నిర్ణయం తీసుకోవడానికి ఒక్కొక్కసారి ఇతరుల మీద కూడా ఒక్కొక్కసారి ఆధారపడవలసి వస్తుంది. వెంటనే నిర్ణయం తీసుకోలేక ఇతరుల మీద, వారి అభిప్రాయాల మీద కూడా ఆధారపడవలసి వస్తుంది. కొన్నిసార్లు అక్కడ ఏమీ లేకపోయినా కూడా అనవసరమైనటువంటి టెన్షన్కి కూడా గురి కావాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా మన మెదడు క్లారిటీ కోల్పోయినప్పుడు, అంటే నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు మెదడు క్లారిటీ కోల్పోయినప్పుడు మన శరీరంలో వచ్చేటటువంటి బిహేవియర్ రియాక్షన్స్ అన్నమాట. అంటే మన శరీరం ఒక పరిస్థితికి స్పందించడంలో మూడు దశలు ఉంటాయని చెప్పొచ్చు. చివరిగా మొదటి మొదటిగా అది భావాన్ని వస్తుంది, భావాన్ని గ్రహిస్తుంది. అంటే ఒక ఎమోషన్ మనకు వచ్చినప్పుడు శరీరం ఆ భావాన్ని ముందుగా మెదడు గ్రహించి శరీరం మార్పు చెందుతుంది అనమాట. అంటే ఆ ఎమోషన్కి అనుగుణంగా శరీరం మార్పు చెందుతుంది. ఇది మొదటిది. రెండోది, ఆ శరీరం మార్పులు ప్రవర్తనగా మార్పులు ప్రవర్తనగా అంటే బిహేవియర్గా మార్పు చెందుతాయి. అది మన స్పందన అనేది మనకి ఒక్కొక్కసారి తెలిసి జరుగుతుంది, ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే కూడా జరిగిపోతుంది. అయితే ఈ ఎమోషన్స్ అనేవి మనం మన ప్రవర్తనను మన ప్రవర్తనని మనం ఎలాగ బాడీ ద్వారా ప్రొజెక్ట్ చేస్తున్నాం.